ఈ ఆలయం యొక్క అసలు స్మారక చిహ్నాలు కందకం చుట్టూ నిర్మించబడ్డాయి. ఇందులో గోపుర ప్రధాన ఆలయం, దాని భారీ గోపురం, శాసనాలు, కుట్కు చిత్రాలు మరియు శిల్పాలు ప్రధానంగా శైవ మతానికి సంబంధించినవి. కానీ వైష్ణవం మరియు శక్తి మతాలకు సంబంధించినవి కూడా ఉన్నాయి. ఆలయం దాని చరిత్రలో దెబ్బతిన్నది మరియు కొన్ని కళాఖండాలు ఇప్పుడు లేవు. తరువాతి శతాబ్దాలలో అదనపు మండలం మరియు స్మారక చిహ్నాలు జోడించబడ్డాయి. ఈ ఆలయం ఇప్పుడు 16వ శతాబ్దం తర్వాత జోడించబడిన కోట గడల మధ్య ఉంది. గ్రానైట్తో నిర్మించబడిన ఈ మందిరం పైన ఉన్న విమాన టవర్ దక్షిణ భారతదేశంలోనే అత్యంత ఎత్తైనది. ఈ ఆలయంలో భారీ స్తంభాలు, ప్రాకారం మరియు భారతదేశంలోని అతిపెద్ద శివలింగాలలో ఒకటి. 16వ శతాబ్దంలో ఇతడి నటరాజన శివుడిని నృత్యానికి అధిపతిగా నియమించిన ప్రదేశంగా దాని శిల్ప నాణ్యతకు కూడా ఇది ప్రసిద్ధి చెందింది.